సో ఇక మనం మొదలు పెట్టేద్దాం మన Interview. మీరు ఎన్ని రకాలుగా ఏ విధంగా అన్ని బయటికి రావాలి మొత్తం.
అడగండి మీరు.
అన్న ఫస్ట్ మీ బ్యాక్గ్రౌండ్, మీ ఊరు అవన్నీ కొంచెం కాస్త చెప్పండి నాకు.
మా ఊరు రంగారెడ్డి జిల్లాలో పరిగి అనే తాలూకా, మా పల్లెటూరు రాపోల్ అనే మా గ్రామం. ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు సిస్టర్స్, నేను మిడిల్.
మరి అందరూ ఎక్కడ ఉన్నారు? అక్కడే ఉన్నారా ఇక్కడ?
అందరూ మేమందరం హైదరాబాద్ వచ్చేసాము. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాము, అక్కడ ఏం లేదు.
ఎందుకు వచ్చేసారు?
అంటే మాకు అంతకుముందు Interview చెప్పా, మళ్ళీ ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఊర్లలో అప్పుడు 40 years back Bhanavati అని చెప్పి.
మీరు నమ్ముతారన్నా? ఉన్నాయా?
100% మేము అనుభవించాం. 12 years అంటే ఇంత కష్టపడ్డామంటే లాస్ట్లో వచ్చే రోజు తినడానికి తిండి లేక ఇంకా అన్ని కొలాప్స్ అయిపోయి హైదరాబాద్ వచ్చేసినాం.
అంటే ఏం చేశారన్నా బాణామతి అంటే?
ఏం చేశారంటే అమ్మకు బొట్టు పెట్టకుండా రాకుండా చేశారు. అన్నయ్యకు అన్నం తింటే వామిటింగ్ అయ్యేది, నాన్నకు చూస్తూ చూస్తూ పడిపోయేది.
ఓ
ఇట్లా అందరికీ ఇంటి అందరికీ చేశారు. సో అది భరించలేక 12 ఏళ్ళు ఉన్నాయని అమ్ముకొని భూములు పొలాలు అన్నీ కంప్లీట్ ఇల్లుతో సహా అమ్మేసి ఇంకా హైదరాబాద్లో బతకడానికి వచ్చాం.
అవునన్నా, అప్పుడు మీ వయసు ఎంత?
ఉంటుంది 17, 17, 18.
ఇప్పుడు మొత్తం ఫ్యామిలీని తీసుకొచ్చారా, మీరు ఒక్కరే వచ్చారా?
ఫస్ట్ నేను వచ్చాను, తర్వాత బ్రదర్ వచ్చాడు, తర్వాత తమ్ముడు వచ్చాడు, తర్వాత అమ్మ నాన్న తీసుకొచ్చి ఇక్కడ
వచ్చి ఇక్కడ ఏం చేశారు మీరు?
అన్ని పనులు చేశాము. ఆ పని ఈ పని అని కాదు, ప్రతి పని చేశాము.
ఏంటి ఆ పనులు ఏంటి? అదే
లేబర్ పని చేశాము, ఆటో నడిపించాను, చాలా కష్టపడ్డాను నేను. ఈ పని ఆ పని అని కాదు, ప్రతి పని చేశాను.
నిజమా?
ఎస్,
ఇంత మీ వెనకాల ఎంత ఉందా?
చాలా కష్టపడ్డాను.
ఆటో నడిపించేవారా?
నడిపించాను.
ఎక్కడ ఉండేవారు అప్పుడు మీరు? ఇక్కడ
అప్పుడు ఓల్డ్ సిటీలో ఉండేవాడిని నేను. అన్ని ఈ పని ఆ పని అన్ని పనులు చేశాను, ప్రతి పని చేసి.
రెంట్కి ఉండేవారా?
రెంట్కే.
ఇంట్లో ఎంత రెంట్?
అప్పుడు ఎంత, 40 రూపీస్ అనుకుంటా అప్పుడు.
40 రూపీస్. ఏ ఇయర్ అది?
88 అనుకుంటా, 88, 89.
చాలా కష్టాలు పడి మొత్తానికి నిలబడ్డారు అయితే. సో మరి బాణమతి చేసినప్పుడు మన కొంతమంది అంటారు కదా ప్రాణాపాయ స్థితి కూడా వస్తుంది అని, అలా ఎవరికైనా బాగా?
ఎవరికి ఏం కాలేదు, బట్ చాలా స్ట్రగుల్ స్ట్రగుల్ స్ట్రగుల్స్ పడి ఇంకా అక్కడ ఉంటే, అంటే బార్డర్లో వస్తే అన్నయ్యకు వామిటింగ్ అవుతుండే మా ఊర్లోకి వస్తే, ఇక అది చూసి వద్దు ఇక్కడ అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.